నమస్తే అండి. నేను తెలగపిండి కూర అని ఉంటుంది గోదావరి సైడ్, అది చాలా హెల్దీ, ఫైవ్ మినిట్స్లో తయారైపోతుంది. మీరు ఆఫీసులకి వెళ్ళినా తరగా తొందరగా కావాలి అంటే కర్రీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి నేను చూపిస్తున్నాను. ఇది తెలగపిండి ఒక గ్లాస్ తీసుకోవాలి. వాటర్ కూడా ఒకటికి ఒకటే వాటరు. ఇవి ఐటమ్స్ ఇవన్నీ చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. బాండి పెట్టాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేస్తున్నానండి. ఇదంటే ఇది నువ్వుల నూనె అంటారు. గోదావరి సైడ్ అందరు ఇదే వాడతారు ఎక్కువ. బాలింతలకు బాగా బలం ఇది. మేము ఐదు నెలలు వచ్చే వరకు వాడతాం బాలింతలకి. నడుం బలం చాలా బాగుంటుంది, నడుము బాధ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడా. అటు సైడే దొరుకుతుంది ఇది. ఈ కర్రీ కూడా అటు సైడే చేసుకుంటారు ఎక్కువ. ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది ఇలా బాటిల్స్లో అమ్ముతారండి. గోనిగానే ఉంటుంది, అక్కడ ఆడి దగ్గర కూడా వెళ్ళి తెచ్చుకుంటారు చాలామంది. ఇలా బాటిల్స్లో కూడా అమ్ముతారు. ఇప్పుడు ఓపెన్ చేశాను. ఆయిల్ వేస్తున్నానండి. మరి తగినంత వేసుకోవటమే. ఎంత ఆయిల్ వేసుకుంటే అంత మంచిదండి, నడుము నొప్పి రాదు. నేను కూడా ఇదే వాడానండి మా పిల్లలు పుట్టినప్పుడు. ఇప్పుడు నాకు నడుము బాధ లేదు, చాలా హెల్తీగా ఉన్నాను. ఇప్పుడు ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. నూనె మరిగాక ఐదు పది రబ్బలు పది దంచుకోవాలి. ఇవి దంచుకుంటే టేస్ట్ ఉంటుందండి. ఇవి ఒలుసుకుని వేసుకున్నా పర్వాలేదు, కానీ దంచి నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తినేయొచ్చు అనమాట, అసలు కారం ఉండదు, చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఇవి వెల్లుల్లిపాయలు కూర వండుతారు బాలింతరాలకి, పాలు కూడా పడతాయి, చాలా బలం ఇది. మనకు కూడా నడుము నొప్పులు చాలా హెల్తీగా ఉంటాము. మేము రోజు ఇది వాడతామండి. పోపు సామాన్లు ఇది ఎక్కువ వాడతాము. ఇదిగో వేస్తున్నాను పది రబ్బలు. సరిగ్గా దంచుకోకుండా వేసామనుకోండి పేలిపోతాయి, మీదకి పేలిపోతాయి అన్నమాట. మీరు అన్నీ దంచుకున్నాక వేసుకోవాలి. ఇది దోరగా వేగాక ఇదిగోండి, ఇది నురగొస్తుంది అనమాట. మనకి ఎంత ఆయిల్ ఉందో కూడా తెలీదు. ఆ నురగంతా మగ్గుతుంది కొంచెం సేపటికి. ఇది కూడా చూసుకోవాలన్నమాట. ఇది కొద్దిగా వేగిన తర్వాత లైట్గా మాడకుండా ఇలా చూసుకోవాలి. ఇలా ఇది ఎక్కువ నురగొస్తుందండి, చాలా నడుముకి బలం. ఐదు నిమిషాలు అయిపోద్ది మీకు కర్రీ. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఎప్పుడన్నా అర్జెంటుగా వండాలన్నా చాలా సింపుల్ అండి ఇది. ప్రెగ్నెంట్ లేడీ చాలా బలం, పిల్లలు కూడా హెల్తీగా పుడతారు. ఇది కూడా దోరగా వేగింది. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలండి. కొద్దిగా ఆవాలు వేసాను. అవి కొంచెం అన్నాక చటపటమన్నాక ఇదిగో జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను. అంటే కొద్దిగా తీసుకున్నాను కదా నేను, అందుకండి. ఎంతైనా వండుకోవచ్చు, మీకు చూపించాలని. సిమ్ చేసుకోండి, స్టవ్ మాడిపోద్ది. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి రెండు, తర్వాత కరివేపాకు. చిటపటమంటుంది, దూరంగా ఉండండి. ఇదిగోండి వేగుతున్నాయి. వేగిన తర్వాత ఇప్పుడే పసుపు వేసుకోవాలండి, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది ఇది. మేము పసుపు వేస్తాము. తర్వాత తగినంత సాల్ట్, తగినంత కొద్దిగా వేసుకోవాలండి కారం, ఎక్కువ అక్కర్లేదు. కారం తినేవాళ్ళు ఒక స్పూన్ వేసుకోవచ్చు, అంతేనండి. ఇలా తిప్పుకుని కొద్దిసేపు ఉన్న తర్వాత ఇలానే ఐదు నీళ్ళు పెడతారండి మా సైడు బాలింతలకి. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవటమేనండి, చాలా సింపుల్ అంతే అండి. ఒక గ్లాసు ఇది మరిగిన తర్వాత మసులుతుంది కదండి, అప్పటి వరకు. ఇదిగోండి మరుగుతుంది కదా వాటర్, చాలా మంచి స్మెల్ వస్తుంది. మొత్తం ఇల్లంతా వచ్చేస్తుందండి, పక్కలు కూడా వస్తుంది. ఇది స్మెల్ అంత బాగుంటుంది. ఇదిగోండి ఇది తెలగపిండి అంటారు దీన్ని. అటు సైడే ఉంటుంది, గోదావరి సైడు చాలా ఫేమస్. నీరసంగా ఉన్న ఇది వండుకు తింటే బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇదిగో వేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండి, ఐదు నిమిషాల్లో అయిపోద్ది మనకి. చెప్పాలంటే అండి మన ఉప్మా టైప్ అండి ఇది. ఉప్మా ఎలా వండుకుంటామో బొంబాయి రవ్వ ఉప్మా అలాగా సేమ్ అదేనండి, ఒకటికి ఒకటి. ఇదిగోండి అప్పుడే రెడీ అయిపోయింది. కొద్ది సిమ్మి పెట్టుకోవాలి స్టవ్, రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత సింపులో. మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు వండుకోవాలి, మీకు కూడా అక్కడ టైర్డ్ అయిపోతారు కదా, నడుము నొప్పి కూడా రాదు. ఇది తింటే మీకే తెలుస్తుందండి, మేమంత చెప్పక్కర్లేదు. గోదావరి సైడ్ వాళ్ళందరూ ఇది తెలియని కూర ఉండదు. ఇప్పుడు ఇక్కడ సిటీ సైడు చాలామందికి తెలియదు ఇది. అందుకే ఫస్ట్ వంట నేను ఛానల్ పెట్టాక ఇది ఫస్ట్ వంట అండి, మీకు తెలియజేస్తున్నాను. ఇంకా నా వీడియోలు బాగా చూసి మీరు చెప్పాలండి ఎలా ఉన్నాయో అని. అంతే అండి, రెడీ అయిపోయింది. చూసారా ఎంత టైంలో అయిపోయిందో. సేమ్ ఉప్మా టైప్ అండి, ఉప్మాలానే ఈ ఐటమ్స్ ఉండాలి. షాపుల్లో అమ్ముతారండి, డీమార్ట్లో అది ఉంటాయి ఇవి.
పెద్ద పెద్ద షాపుల్లో ఉంటాయి తెలగపిండి అని అనండి. చాలా బలం అండి నడుముకి. అంటే ఇది నువ్వు పప్పుతో చేస్తారనమాట. అది ఆయిల్ తీసేసిన తర్వాత ఇలాగా ఆయిల్ తీసేస్తారు కదా, అప్పుడు వస్తుంది కదా అదనమాట ఇది. అది తొక్క కూడా వదలట్లేదు అనమాట. ఇప్పుడు అన్నీ మనం చేస్తున్నాం కదా అలాగా, అందుకండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయింది అప్పుడే. ఒక్క ఐదు నిమిషాలండి. ఉప్మా టైపే సేమ్ ఉప్మాలానే చేసుకోవాలి ఇది, అంతే అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నెయ్యి వేసుకుని తింటే మరి ఇంకా అమృతం కూడా సరిపోదండి. మేము అలాగే తింటాం, బాలింతలకు పెడతాం. ఇప్పుడు నేను అదే తిన్నానండి. మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, మా పాపకి పెళ్ళి కూడా అయిపోయింది. అమ్మాయి ఇప్పుడు సెకండ్, బాబు పుట్టాడు. ఇదిగోండి ఇదే పెడుతున్నాను. ఇంకా వారానికి త్రీ టైమ్స్ వండుతాను. నెయ్యి వేసుకుని తింటది, చాలా హెల్తీగా ఉంది మమ్మీ వేళ నాకంటది. మీరు కూడా ట్రై చేయండి. వాళ్ళే కాదు మామూలు మనం కూడా తినొచ్చు. ఇది చాలా హెల్తీ అండి. నడుము నొప్పి అనేది రాదు. వారానికి కనీసం టూ టైమ్స్ తింటండి, చాలా బాగుంటుంది. ఇంకే కర్రీ సాటి రాదు. ఇది రెడీ అండి, రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగో చూడండి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు చూడండి ఇవన్నీ వేసాను. చూడండి ఎంత బాగుందో, ఉప్మా స్టైల్లోనే ఉంది కదా. ఇందులో నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నడుము నొప్పి అనేది రాదు, మీకే తెలుస్తుంది. రెడీ అండి తెలగపిండి ఆంధ్ర వంట ఇది. గోదావరి సైడ్ బాగా చేస్తారు. చూసారు కదండి గోదావరి వంట, కమ్మనైన తెలగపిండి చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాల్లో చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి.